హాయ్ అండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ జీడి చెట్లే. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇంకా ఇప్పుడు మంచి పువ్వు మీద ఉన్నాయి. అగోండి, చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి పువ్వు అంతానా. మామిడి చెట్లకు కూడా అగోండి పువ్వు. కోన రిజర్వేర్ కానుకొని అయితే ఈ మొక్కలన్నీ ఉంటాయండి. ఒక టూ టూ త్రీ మంత్స్ ఆగిన తర్వాత కదా ఉంటాయి. ఒక టూ త్రీ మంత్స్ ఆగిన తర్వాత అయితే మంచి మంచి పళ్ళు అయితే భలే దొరుకుతాయండి తినడానికి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత చల్లగా ఉందో. కానీ ఇప్పుడు టైము త్రీ అయినా సరే ఇక్కడ అసలు ఎండ అనిపించేటట్టే లేదు. చూడండి ఎంత బాగుందో వాతావరణం అంతాను. చుట్టూ చెట్లే, అంత బాగుంది. ఆ బ్యాక్ సైడ్ అంతాను కోన మొత్తం వాటర్ అంతా స్టోరేజ్ ఉంటది కదా ఆ ప్లేస్. ఇదంతా ఆనుకొని ఆ రిజర్వేర్ కానుకొని ఈ చెట్లన్నీ ఉంటాయి. మేము ఇంకా పైకి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దామని ఇంకా అలా అలా వెళ్తూను మీకు వీడియో చూపిద్దామని తీసాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ జీడి చెట్లేనండి. ఇగోండి ఎంత బాగున్నాయి చూడండి. అంటే అంటే కొంత ప్లేస్ని కొంతమంది ఇలా తీసుకొని దాన్ని పండించుకుంటారు. ఇంతవరకు కొంతమంది కొంచెం ప్లేస్ ఇంత అని. ఈసారి మంచి మంచి పళ్ళు టైంలో మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తానండి ఎంత బాగున్నాయో. అలా చూడండి, అక్కడ చూడండి కొండ పైకి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఉమ్. ఇవన్నీ జీడి చెట్లేనండి, ఒకటి రెండు కాదు. లెక్క పెట్టడానికి అసలు కౌంట్ అనేది చెప్పడం కూడా చాలా, అంటే కౌంట్కి మించినన్ని ఉంటాయి. లెక్క పెట్టడానికి కూడా కన్వీనియంట్గా ఉండలేనట్టు చాలా ఉంటాయి చూడండి. ఇదంతా కొండే. మా వై మా ఊరు వైపు చూడాలి కానీ చాలా ఉంటాయి. కానీ మనకున్న టూ త్రీ డేస్లోని ఇవన్నీ తిరగలేం కదా వెళ్ళి. చూడండి ఎంత బాగుందో ప్లేస్. బా చూడండి పువ్వు మొత్తం. మీకు ఒక దగ్గర ఆపైనా చూపిస్తాను ఉండండి, ఎక్కడైనా జర ఆపు. ఇదిగోండి మొత్తం పువ్వుతో ఉంది చెట్లన్నీ.
ఇంకో ఈ ఊరు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఊరికి ఈ ఊరికి దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అంతేనండి. మాకు చాలా దగ్గర. వచ్చిన ప్రతిసారి వస్తూనే ఉంటాము, ఇలా బాగా ఎంజాయ్ చేస్తూనే ఉంటాము. ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ మిస్ అవుతున్నాయి, తర్వాత చూపిస్తాను ఉండండి ఎప్పుడైనా మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి. చూడండి ఎంత బాగుంటాయో. చూడండి ఎంత డౌన్లో ఉందో. ఆ కింద నుంచి కోన రిజర్వేర్కి వెళ్ళే వాటర్ కూడా కింద నుంచి వెళ్తుంది చూడండి. ఇదంతా మా ఆయన అది యూటర్న్ చేసుకొని వస్తానని చెప్పారు, బండి వెళ్తున్నారు. నేనైతే ఇక్కడ ఆగిపోయానులేండి. ఇంక ఇక్కడ వీడియోస్ మీకు చూపిద్దామని. ఇగోండి ఇవన్నీ జీడి చెట్లే అనుకోవచ్చు, మీ వైపు ఎక్కువగా జీడిపళ్ళు ఉంటాయా ఉంటాయని. పళ్ళు ఉంటాయి కానీ ఇవి అమ్మేస్తారు వీళ్ళందరూను. అంటే కొట్టరు, పిక్ పప్పు తీయరు బయటికి, ఖాళీ పిక్కల పలంగా అమ్మేస్తారు. అది ఇక్కడ అందుకే దొరకదు. ఆ మిషన్ మళ్ళీ అవన్నీ శ్రీకాకుళం సైడ్ ఎక్కడ వాళ్ళు వచ్చి కొనుక్కుంటారంటండి, అందుకే ఇవన్నీ మళ్ళీ వాళ్ళకి అమ్మేస్తారు. ఓకేనండి, ఈరోజు ఈ వీడియోతో అయితే మీరందరూ కొంచెం మా ఊరు తాలూకా అందాలు కూడా చూసి ఉంటారని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మా సొంత ఊరికైతే వెళ్తాము, వస్తారు. వీలైతే వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, దయచేసి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? అందరికీ బాయ్ అండి.